Welcome to Telugu Prabha News. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. జూబ్లీహిల్స్ బైపోల్ రిజల్ట్ వచ్చేసింది. దాదాపు మూడు పర్యాల తర్వాత ఎట్టకేలకు కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతోంది జూబ్లీహిల్స్ గడ్డపై. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల భారీ ఆధిక్యంతో విజయం సాధించారు. అటు మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో అనివార్యమైనటువంటి ఉప ఎన్నికలో మాగంటి గోపీనాథ్ కుటుంబం తరపున పోటీ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన మాగంటి సునీతకు, ముఖ్యంగా మాగంటి గోపీనాథ్ కుటుంబానికి తొలిసారిగా జూబ్లీహిల్స్ గడ్డపై ఓటమి ఎదురైన పరిస్థితి. దాదాపు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు వరుసగా మూడు ఎన్నికల్లో తొలిసారి తెలుగుదేశం నుంచి, ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి రెండు మూడు సార్లు గెలిచినటువంటి మాగంటి గోపీనాథ్ మరణంతో ఈ ఉప ఎన్నిక జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. ఇటు బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీతకు డెబ్బై నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిది ఓట్లు పోలైతే, బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి లంకల దీపక్ రెడ్డి కేవలం పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లతో తెచ్చుకుని డిపాజిట్ కోల్పోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక నవీన్ యాదవ్ ఎవరైతే ఇప్పుడు జూబ్లీహిల్స్ గడ్డపై తొలిసారిగా కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించడానికి కారణమైన వ్యక్తి నవీన్ యాదవ్ బస్తీ పిల్లోడిగా విజయం సాధించారా లేదా కాంగ్రెస్ విజయమా అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. అసలు జూబ్లీహిల్స్ అభ్యర్థిగా తొలిసారి కాంగ్రెస్ ఇక్కడ జూబ్లీహిల్స్ గడ్డపై విజయం సాధించడం వెనుక అభ్యర్థి కారణమా లేదా కాంగ్రెస్ కారణమా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కారణమా అనేది ఒక ప్రధానంగా మూడు ప్రశ్నలు వినిపిస్తున్నాయి. దీనికి సమాధానం చెప్పే ముందు అసలు నవీన్ యాదవ్ నేపథ్యం ఏంటి, నవీన్ యాదవ్ పొలిటిక్స్ లో ఎప్పుడు ప్రవేశించారు అనేది తెలుసుకుందాం. వాస్తవానికి నవీన్ యాదవ్ తండ్రి శ్రీ చిన్న శ్రీశైలం యాదవ్ తెలుగుదేశం నాయకుడిగా ఉండేవారు. అప్పట్లో ఖైరతాబాద్ నియోజకవర్గం ఉండేది. ఖైరతాబాద్ నియోజకవర్గం పరిధిలోనే ఈ జూబ్లీ హిల్స్ ఏరియా అంతా ఉండేది. ఖైరతాబాద్ నియోజకవర్గం పట్టుపై తిరుగులేని మకుటం లేని నాయకుడిగా పి జనార్దన్ రెడ్డి ఉన్న రోజుల్లోనే చిన్న శ్రీశైలం యాదవ్ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా అరంగేట్రం చేసిన పరిస్థితి. అప్పట్లో అతనిపై రౌడీ షీటర్ కేసులు ఉన్నాయి. ఇటీవల జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా పోలీసులు ఎన్నికల్లో జరిగే సహజ ప్రక్రియలో భాగంగా బైండోవర్ కేసులు విధించినప్పుడు శ్రీశైలం యాదవ్ అతని సోదరుడు రమేష్ యాదవ్ పై కూడా బైండోవర్ కేసులు విధించారు. సో అతని కుటుంబానికి అయితే రౌడీ షీటర్ నేపథ్యం ఉన్నది. ఇక నవీన్ యాదవ్ తొలిసారిగా రెండు వేల తొమ్మిదిలో పాలిటిక్స్ లో ఎంటర్ అయిన రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా మజ్లిస్ తరఫున ఇదే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఇప్పుడు రెండు వేల రెండు వేల పంతొ పద్దెనిమిదిలో అంటే గత ఎన్నికల్లో కాకుండా అంతకుముందు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి మరోసారి ఓటమి పాలయ్యారు. అంటే రెండు సార్లు ఓటమి పాలయ్యారు. ఒకసారి మజ్లిస్ పార్టీ తరపున పోటీ చేస్తారు, రెండోసారి ఇండిపెండెంట్గా, మూడోసారి రెండు వేల ఇరవై ఐదులో బైపోల్లో నవీన్ యాదవ్ కాంగ్రెస్ తరపున టికెట్ తెచ్చుకుని పోటీ చేసి గెలిచే దాదాపు ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యంతో గెలిచే విజయం సాధించారు. అయితే నవీన్ యాదవ్ కు లోకల్ అభ్యర్థి బస్తీ సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో చెప్పాడు చెప్పిన పరిస్థితి ఉంది. మీ బ బస్తీ పిల్లోడు, మీకు అందుబాటులో ఉండే కుర్రోడు, బస్తీ పిల్లోడు అంటూ నవీన్ యాదవ్ అభ్యర్థిత్వాన్ని ప్రచారం చేసిన పరిస్థితి మనం చూసాం. సో నవీన్ యాదవ్కు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో, జూబ్లీ హిల్స్ అనగానే ఇది కేవలం ఒక ఉన్నత వర్గాలకు చెందినటువంటి నియోజకవర్గంగా చూడకూడదు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో హైఫై వర్గాలతో పాటు ఇటు పద్నాలుగు సాధారణ బస్తీలు కూడా ఉన్నాయి. ఈ బస్తీల్లో జనాభాని దాదాపు రెండు లక్షల వరకు ఉంది. రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. సో బస్తీ పిల్లవాడిగా అందరికీ చేరువలో ఉంటూ అందరికీ అందుబాటులో ఉండే ఒక వ్యక్తిగా నవీన్ యాదవ్ పేరు తెచ్చుకున్నాడు. తండ్రి లేదా బాబాయ్ నుంచి ఉన్నటువంటి రౌడీ షీటర్ నేపథ్యం నుంచి కొద్దిగా దూరంగానే నవీన్ యాదవ్ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా నవీన్ యాదవ్ అభ్యర్థిత్వం వల్లే జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ విజయానికి ఒక కారణమైందని చెప్పవచ్చు. రెండవ రెండవ అతి ముఖ్యమైన కారణం ముస్లిం ఓటర్లు. ముస్లిం ఓటర్లు ఈ నియోజకవర్గంలో గణనీయంగా ఉన్నారు. దాదాపు లక్షా పద్దెనిమిది వేలు ఉన్నారు. ముస్లిం ఈసారి గత రెండు ఎన్నికల్లో బీఆర్ఎస్ కు మద్దతు పలికినటువంటి ఎంఐఎం పార్టీ ఈసారి కాంగ్రెస్ కు బాహటంగా మద్దతు ఇవ్వడమే కాకుండా క్షేత్రస్థాయిలో అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ అందరూ జూబ్లీ హిల్స్ లో దాదాపు ప్రతి డివిజన్ లో తిరిగిన పరిస్థితి ఉంది. అక్కడ ముస్లిం ఓటర్లను సమీకరించేందుకు, ఏకీకృతం చేసేందుకు మజ్లిస్ నేతలు తీవ్రంగా కృషి చేశారు. సో ముస్లిం ఓట్లు గణనీయంగా బీఆర్ఎస్ పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీకే మళ్ళాయి. అందుకే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం జూబ్లీ హిల్స్ గడ్డపై సుసాధ్యమైన పరిస్థితి. ఇక మూడవది, అన్న అన్నిటికీ మించి నవీన్ యాదవ్ అభ్యర్థిత్వం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఖరారు చేస్తుందో అప్పటి నుంచి సానుకూల పవనాలు వేయడం మొదల మొదలయ్యాయి. అందులో భాగంగా అటు మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఈ నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు నెగ్గారో ఆ కుటుంబాన్ని కుటుంబం మూడు సార్లు ఈ ఇదే నియోజకవర్గం నుంచి నెగ్గినా సరే నియోజకవర్గ అభివృద్ధి అంటే ముఖ్యంగా ఏదైతే బస్తీలు ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నామో పద్నాలుగు బస్తీలు, ఈ బస్తీల్లో డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది, శానిటేషన్ సమస్య ఉంది, తర్వాత ఇతరత్ర కనీస కనీస సౌకర్యాలు కూడా చాలా వరకు లేవు. ముఖ్యంగా మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉన్న పరిస్థితి. ఇటు రేషన్ కార్డు సమస్యలు, ఇంకా ప్రభుత్వ పరంగా అందాల్సిన వివిధ పథకాలకు సమస్య సమస్యలు అయితే చాలా వరకు ఉన్నాయి. సో మాగంటి గోపీనాథ్ ఆ నియోజకవర్గ మాగంటి గోపీనాథ్ కుటుంబాన్ని వరుసగా మూడు సార్లు అయితే ఆ నియోజకవర్గ ప్రజలు ఆదరించిన అందుకు తగ్గ సౌకర్యాలు కల్పించడంలో కానీ, ప్రజలకు సహాయం చేయడంలో కానీ, ప్రజలకు చేరువ కావడంలో కానీ కా గోపీనాథ్ కుటుంబం ఎప్పుడూ దూరంగానే ఉంటుందనే ఆరోపణలు ఇటీవల కాలంలో తీవ్రంగా ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు అభ్యర్థినిగా పోటీ చేసిందో maganti sunitha, మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఆ ఇంటికి ఎవరైనా ఎమ్మెల్యేగా ఒక పని మీద ఎవరైనా ప్రజలు కానీ బాధితులు కానీ వచ్చినప్పుడు ఆయన అందుబాటులో లేనప్పుడు maganti sunitha ఎవరైతే ఇప్పుడు ఆ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ప్రజల ముందుకు వచ్చిందో ఆమె నుంచి ఈ ప్రజలే చీత్కారాలు ఎదుర్కొనేవారు, ఈ ప్రజలపై ఆమె విసుగు పడేది అనేది ఒక ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. సో ఓవరాల్ గా మాగంటి గోపీనాథ్ కుటుంబం అభ్యర్థిత్వమే ని మరోసారి బీఆర్ఎస్ ఎంచుకోవడం, సానుభూతి పనిచేస్తుందని చెప్పి బీఆర్ఎస్ భావించడం అతిపెద్ద పొరపాటుగా ఇక్కడ కనిపిస్తుంది. సో మాగంటి గోపీనాథ్ కుటుంబానికి కాకుండా బీఆర్ఎస్ అభ్యర్థి మరొక అభ్యర్థి కొత్త అభ్యర్థిని రంగంలో తీసుకొచ్చుంటే పరిస్థితి మరోలా ఉండేదనే వాదన కూడా లేకపోలేదు. సో ఓవరాల్ గా ఇక్కడ నవీన్ అభ్య కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనే కంటే నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి కుటుంబం మధ్యనే పోటీ జరిగిందని చెప్పచ్చు. అందుకే నవీన్ యాదవ్ గెలుపు అన్నది జూబ్లీ హిల్స్ గడ్డపై సుసాధ్యమైంది. తొలిసారిగా జూబ్లీ హిల్స్ గడ్డపై కాంగ్రెస్ విజయం తథ్యమైంది.